హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu vlogs. మీరు అందరూ ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? బాగున్నారని అయితే బాగున్నానండి. ఇవాళ వ్లాగ్ కూడా ఈవినింగ్ నుంచే స్టార్ట్ చేశాను అన్నమాట. సో ఏంటంటే ఈరోజు వ్లాగు, ఈరోజు మా దేవుడి గది అయితే చాలా బాగుందండి. సో నేను దేవుణ్ణి అలంకరించుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే ఇప్పుడు పూజలు గట్రా ఏమి చేసుకోకూడదు కదా, అలా అని చెప్పేసి ఇంకా పువ్వులు అలంకరణ అలాగే చేసుకోకూడదని ఏమి లేదు కదా. సో ఇంకా మూడో నాడు వచ్చిన కాడ నుంచి కూడా నేనైతే ఇలా పువ్వులు కట్ట పెట్టి అలంకరించుకుంటున్నాను. ఎందుకంటే మనకి దేవుడి అనేది దేవుడి గది అనేది గుడితో సమానం కదండి. దేవుళ్ళు మనం పూజ చేసుకోకపోయినా కనీసం బొట్టు పూలతో ఉంటే అదొక కళ అని అనిపిస్తుంది అన్నమాట ఇంటికి. దేవుడి ఫోటోలుకి పువ్వులు బొట్లు లేకుంటే కనుక ఇల్లు ఏదోలా ఉంటుందండి. సో నేను అందుకే ఏం చేశానంటే ఇంకా మా చెట్లకైతే కాడమల్లెలు పూస్తున్నా, మీకు చూపించాను కూడా. అవైతే కోసి ఇలా అమ్మవారికి ఇలా అలంకరించానండి. సో ఇది నిన్న పెట్టిన పువ్వులు అన్నమాట. ఈరోజు కూడా ఇంకా బాగున్నాయి. ఇంక ఈ గులాబీ పూలు అయితే మా చెట్టుకి పూసినవేనండి. సో మీరు చూసారు కదా, చాలా ఫ్లవర్సే పూసినాయి కదా. నాకైతే ఇలా అలంకరించుకోవడం చాలా ఇష్టం అండి. ఎన్నిసార్లు చూసుకుంటానో అసలు. ఇలా నీట్గా ఉండి అలా కలకల్లాడుతూ ఉంటే కనుక చాలా మనసుకి ప్రశాంతత అనిపిస్తుంది. సో
నాకైతే అలానే అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు మన ఛానల్లో వీడియోస్ చూడండి, నచ్చితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో వీడియో చూసిన తర్వాత చిన్న లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంకా ఇవి చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాయో కదా. ఇంక ఇవి కలిసే ఉంటాయి కదండి. అలా సరదాగా ఉన్నప్పుడు నాకు భలే ఆనందం వేస్తుంది. చిన్నోడు అని పిలవగానే ఇంకా నా వంక చూడడం స్టార్ట్ చేసింది. అదిగో చూసారా, చిన్నోడు అని పిలిస్తే దాన్ని అని అర్థమైపోతుంది అన్నమాట. చక్కగా చూస్తుంది. ఇంకా గడ్డ అయితే అయిపోయింది కదా, ఇంకా అవైతే పడుకుని లేసినాయి అనమాట. మళ్ళీ వాటికి గడ్డ అయితే వేయాలి. ఇంక ఈరోజు శుక్రవారం కదండి. సో ఇంకా నేనైతే పప్పును గోంగూర కర్రీ అయితే చేశాను. నంచుకోవడానికేమో వడియాలు కూడా ఇవి అయిపోయాను అన్నమాట. సో ఈరోజు కర్రీ అయితే అది. ఇంకా వంట అంతా అయిపోయింది, పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మా బావ ఏం చెప్పారంటే ఈ బరకం కుట్టు అని చెప్పేసి అన్నారన్నమాట. మిషన్ అయితే పోయింది. మిషన్ మీద అయితే చ తొందరగా అయిపోతుంది. ఇంకా చేత్తో కుట్టాలంటే చాలా టైమే పడుతుంది. అది కాకపోయినా నేనైతే చేత్తో ఎప్పుడు కుట్టలేదండి, ఇదే ఫస్ట్ టైం అన్నమాట. సో ఇలాంటి ఏమైనా బరకాలు కట్ట కుట్టాలంటే కనుక మా పండు కుట్టేస్తాడు మిషన్ మీదే. ఎందుకంటే గడ్డికి కట్ట పట్టుకెళ్ళడానికి ఈజీగా ఎక్కువ ఎక్కువగా వస్తుంది అన్నమాట. అలా నాలుగు సంచులు కలిపి ఒక బరకం కింద కుడితే తెచ్చుకోవడానికి వాళ్ళకి వీలుగా ఉంటుంది అనమాట. ఇంతకుముందు కుట్టాము నాలుగు సంచులు కలిపి ఒక బరకం కింద. అయితే అది చేలో మందు చల్లుకోవడానికి ఆ మందు కలుపుకోవడానికి సరిపోవట్లేదంట. దానికి ఇంకొక రెండు సంచులు అయితే యాడ్ చేసి కుట్టమని చెప్పారన్నమాట. మా బావ అయితే కుట్టమని చెప్పేసి సేలోకి వెళ్ళారు. వచ్చేసరికల్లా కుట్టేయాలన్నారన్నమాట. అందుకని నేను ఏం చేశానంటే ఇంక ఇలా కట్ చేసేసి సర్లే కుట్టేద్దాం ఇంకా అనేసి ఫిక్స్ అయిపోయాను. ఈరోజైతే కుడదాం కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను. అదేమో చాలా టైమే పట్టింది. మిషన్ మీద అయితే పది నిమిషాల్లో అయిపోను, కానీ చేత్తో రెండు గంటలన్నర అయితే పట్టిందండి రెండు సంచుల్ని కుట్టడానికి. నాకు చాలా ఎక్కువ టైమే పట్టింది. కుట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. అన్నట్టు మీరు ఎప్పుడైనా బరకం కుట్టారా? నేను ఇదే ఫస్ట్ టైం అండి. అనుకుంటాం కానీ ఏది అంత ఈజీ అయితే కాదు. నాకు కూడా ఇప్పుడే తెలిసింది బరకం కుట్టడం అంత ఈజీ కాదని. నేనైతే ఇలా ఎప్పుడూ చేత్తో కుట్టలేదు. ఇంతకుముందు ఇలా రెండు సంచులు కలిపి ఒక దాని కింద అయితే మిషన్ మీద కుట్టాను. దాని తర్వాత మళ్ళీ రెండుసార్లు మా పండు కూడా కుట్టాడు. అయితే చేత్తో కుట్టడం అయితే ఇదే ఫస్ట్ టైము. కానీ చేత్తో కుట్టి బరకాలు అమ్ముతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు చాలా కష్టమే పడతారన్నమాట. నాకు ఇప్పుడు అర్థమైంది. ఇంతకుముందు మేము కూడా అలాగే కుట్టించుకునేవాళ్ళం, ఇప్పుడు కూడా అలానే కుట్టించుకుంటూ ఉంటాము. అయితే ఇప్పుడు ఇలా కుట్టడం వల్ల ఆ కష్టం ఏంటనేది నాకు తెలిసిందన్నమాట. సో చాలా కష్టం ఉంది ఇందులో కూడా. అనుకుంటాం కానీ ఏది అంత ఈజీ అయితే కాదండి. సో దేనికి తగ్గ కష్టం అయితే దానికి ఉంటుంది ఖచ్చితంగా. నాకు ఇప్పుడు అనిపించింది అన్నమాట. సో అన్నట్టు ఈరోజు మీరేం కర్రీ చేశారు మరి? సో వ్లాగ్ అయితే మీకు నచ్చుతుందండి. చివరి వరకు పూర్తిగా చూడండి. చూసిన వాళ్ళు ఎంతమందో కామెంట్ చేసేసేయండి. కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. కుట్టిన తర్వాత కూడా చూపిస్తాను మీకు నేను ఎలా కుట్టాను ఏంటి అనేది. ఇవి రెండు సార్లు కుట్టాలండి. ఇలా ఈ రెండింటిని కలిపి ఒకటి కింద, మళ్ళీ ఇంతకు ముందు చెప్పాను కదా నాలుగు సంచులు కలిపి ఒక బరకం కింద కుట్టానని చెప్పేసి, మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి దీనికి అటాచ్ చేయాలన్నమాట. సో ఇక్కడైతే నేను అటాచ్ చేసేసాను చూడండి. నేను కుట్టిన కుట్టు అయితే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మధ్యలో కనిపిస్తుంది కదా, అది కూడా ఫస్ట్ కుట్టిందన్నమాట. సో మొత్తానికి బరకం అయితే కుట్టేశాను. రెండు గంటలన్నర పట్టింది తెలుసా మీకు. మీరు ఎప్పుడైనా బరకం కుట్టారా? కుడితే కనుక ఎంత టైంలో కుట్టారో కామెంట్ చేయండి. సో ఇది వచ్చేసి మార్నింగ్ తీసిందన్నమాట. ఇంకా నేను ఏం చూపిస్తున్నానంటే కనుక నేను వేసుకున్న డ్రెస్ కలరు, నేను పెట్టుకున్న పువ్వుల కలరు ఒకటేనండి. తర్వాత అనిపించింది వీడియో తీసుకున్నప్పుడు నాకు చాలా నవ్వు వచ్చింది నాకే. సో మీరేమంటారు? ఇంకా ఆ రోజైతే పప్పు నానబెట్టి వేసాను. పప్పు వేసిన రోజునైతే చాలా ఎక్కువ పని అయిపోతుంది. పని కూడా అస్సలు ఫాస్ట్గా అవ్వట్లేదు, చాలా లేట్ అయిపోతుంది అనమాట. పప్పు రుబ్బినప్పుడే నేను మూడు ఇడ్లీ కింద సపరేట్ చేస్తాను. మరి మీరు ఎలా తీస్తారు? ఇడ్లీకి దోశలకి తీస్తారా? నేనైతే ఇడ్లీకి, దోశలకి, గారెలకి కూడా తీస్తానండి. ఒక వారం రోజుల వరకు కూడా టిఫిన్ సెక్షన్కి అయితే వెళ్ళక్కర్లేదు, చక్కగా సరిపోతుంది అనమాట. ఇంకా మా కాడమల్లెలు అన్నాను కదా, ఇవి అనమాట. ఇడ్లీ మొలలు కూడా అని పిలుస్తారు. గేదె వచ్చే టైం అయిపోయింది కదా, ఇంకా తౌడైతే కలిపేసి రెడీగా పెట్టేశాను.
పొద్దున్న నేను పెట్టిన ముగ్గు బాగుందా? ఐదు చుక్కల ముగ్గు. డైలీ ఐదు చుక్కల ముగ్గే పెడతానండి. శుక్రవారం మంగళవారం గీతల ముగ్గులు పెడతాను. సో దోళ్ళ దగ్గర కూడా తుడిసేసాను. ఇక్కడికి ఈ పని అయితే అయిపోయింది. ఇంకా ఇదండి ఇవాళ మన వ్లాగు. సో మా చిన్నోడు చూడండి ఎలా చూస్తున్నాడో. దగ్గరికి వెళ్ళాను అంటే కనుక దగ్గరికి వచ్చేసి గారాలు పోతాడనమాట. సో దోళ్ళ కదా, అలా చేస్తూ ఉంటే చాలా క్యూట్గా అనిపిస్తాయి. మరి మీకు నచ్చుతుందా? సో మొత్తానికి ఈరోజు పని అయితే ఇలా జరిగిందన్నమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends. ఈ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.